జాతీయం పలుకుబడి. జాతీయం పలుకుబడి ఇవి రెండు వేరువేరు భావాలు. జాతీయం అనేది ఒక భాషకు చెందిన ప్రత్యేకమైన విశిష్టమైన పదబంధం. ఇది ఒక జాతికి లేదా భాషకు సంబంధించినది. పలుకుబడి అంటే మాట్లాడే విధానం. పలుకుబడి అంటే మాట్లాడే విధానం లేదా ఒక నిర్దిష్ట సమూహంలో ఉపయోగించే పదాల కలయిక. జాతీయం ఒక భాషా సంస్కృతి యొక్క భాగమైతే, జాతీయం ఒక భాషా సంస్కృతి యొక్క భాగమైతే పలుకుబడి అనేది ఒక నిర్దిష్ట సమూహానికి చెందిన సంభాషణ శైలి. జాతీయం అనేది ఒక భాషలో సాధారణంగా ఉపయోగించే ఒక నిర్దిష్ట పదబంధం. ఇది ఒక భాష యొక్క ప్రత్యేకతను, సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. జాతీయం యొక్క అర్థం సాధారణంగా పదాల యొక్క సాధారణ అర్థాల కలయిక కాకుండా ప్రత్యేకంగా ఉంటుంది. ఉదాహరణకు గాలి మాటలు అనేది ఒక జాతీయం. దీని అర్థం అబద్ధపు మాటలు లేదా వినడానికి బాగుండే మాటలు అని అర్థం వస్తుంది. పలుకుబడి. పలుకుబడి అనేది రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాల కలయిక. ఇది ఒక వాక్యంలో భాగం కావచ్చు లేదా ఒక స్వతంత్ర వ్యక్తీకరణ కావచ్చు. పలుకుబడి సాధారణంగా ఒక నిర్దిష్ట సమూహంలో లేదా ప్రాంతంలో ఉపయోగించబడుతుంది. ఉదాహరణకు బడికి వెళ్ళడం అనేది ఒక సాధారణ పలుకుబడి. దీని అర్థం పాఠశాలకు వెళ్ళడం. జాతీయం పలుకుబడి మధ్య తేడాలు. జాతీయం అనేది ఒక భాషా సంస్కృతిలో భాగమైతే పలుకుబడి అనేది ఒక నిర్దిష్ట సమూహంలో లేదా ప్రాంతంలో ఉపయోగించే ఒక సాధారణ వ్యక్తీకరణ. జాతీయం యొక్క అర్థం సాధారణంగా పదాల యొక్క సాధారణ అర్థాల కలయిక కాకుండా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే పలుకుబడి యొక్క అర్థం సాధారణంగా పదాల యొక్క సాధారణ అర్థాల కలయికతో సంబంధం కలిగి ఉంటుంది. జాతీయం ఒక భాషా సంస్కృతి యొక్క ప్రత్యేకతను ప్రతిబింబిస్తే పలుకుబడి అనేది ఒక నిర్దిష్ట సమూహానికి చెందిన సంభాషణ శైలిని సూచిస్తుంది.